ఫ్యాన్సీ సారీస్లో ఇప్పుడు మనకు ఎందుకంటే చాలా ఫెస్టివల్ కూడా వస్తున్నాయి అండ్ సంక్రాంతి స్పెషల్ రాబోతుంది కాబట్టి 140 రూపాయల నుంచి స్టార్టింగ్ అవడం జరుగుతుంది. ఎంత? కేవలం 140 రూపాయల నుంచి స్టార్టింగ్ అవడం జరుగుతుంది. సో ఇక్కడ కలెక్షన్ ఇక్కడ అయితే మీకు సూరత్లో వస్తే మాత్రం కంపల్సరీగా మీరు విజిట్ కండి. అండ్ దాంతోపాటు వెరైటీ చూసుకోవచ్చండి. టోటల్ మనకి ఇది కూడా వచ్చేసి అండ్ దాంతోపాటు మనకు టోటల్ వచ్చేసి 6 మీటర్ కంపల్సరీగా రావడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా దీంట్లో మీకు వర్క్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile Hub మీ అందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా నేను స్వాగతం చెప్పుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు కలెక్షన్ అయితే స్పెషల్గా నేను మీకోసం తీసుకొచ్చాను ఫ్యాన్సీ సారీస్. ఫ్యాన్సీ సారీస్లో ఇప్పుడు మనకు ఎందుకంటే చాలా ఫెస్టివల్ కూడా వస్తున్నాయి అండ్ సంక్రాంతి స్పెషల్ రాబోతుంది కాబట్టి సో దానివల్లనే ఈ రోజు కలెక్షన్ తీసుకొచ్చాను. ఫ్యాన్సీ సారీస్లో కేవలం 140 రూపాయల నుంచి స్టార్టింగ్ అవడం జరుగుతుంది. ఎంత? కేవలం 140 రూపాయల నుంచి స్టార్టింగ్ అవడం జరుగుతుంది. ఇక్కడ మీకు హోల్సేల్ రేట్లో మీకు ఇక్కడ కలెక్షన్ లభిస్తాయి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు సూరత్కి వస్తున్నారంటే కంపల్సరీగా ఒకసారి మీరు అరుణ టెక్స్టైల్ హబ్కి విజిట్ కండి. ఎందుకంటే ఇక్కడ మన దగ్గర ప్రతి ఒక్క వీక్లో ప్రతి ఒక్క వారంలో ఇక్కడ న్యూ కలెక్షన్ న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. సో ఇది మీ యొక్క బిజినెస్లో చాలా అద్భుతంగా గ్రోత్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఇక్కడ మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉన్నది. కేవలం 30% మీరు ఫస్ట్ పే చేయాల్సి వస్తుంది. మిగతా 70% మీ దగ్గరికి సరుకు వస్తుంది, ఆ తర్వాత మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు ఆన్లైన్లో తెప్పించుకుంటే వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఏ మాత్రం మన ఆలస్యం చేయకుండా కలెక్షన్కి వెళ్ళిపోతాం. సో ఫస్ట్ యాక్టిల్ గురించి మీరు మాట్లాడుకుంటే మాత్రం ఈ టైప్లో మీరు జిమిచూ ఫ్యాబ్రిక్లో మీరు చూసుకోవచ్చండి. కలెక్షన్లో టోటల్ వచ్చేసి మనకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఇచ్చారు. ఇదంతా చూసుకోవచ్చు. సిరోజి డైమండ్ వరకు ఇచ్చారు. అండ్ బోర్డర్ గురించి మనం మాట్లాడుకుంటే కట్ వర్క్ బోర్డర్ కూడా ఉన్నది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఫినిషింగ్ చూసుకోవచ్చు, దీని క్వాలిటీ వైజ్ చూసుకోవచ్చు, బెస్ట్ క్వాలిటీ అని చెప్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ 6 మీటర్ ప్లస్లో మీకు ఇక్కడ సాడీ అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. మీరు టోటల్ సాడీ చూసుకోవచ్చు అండి క్లియర్గా. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు total Jimmy Choo fabric super quality అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి మీరు అండి కలెక్షన్ అండి స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ స్క్రీన్ పైన అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, WhatsApp చేయండి. వాళ్ళకు చాలా అద్భుతంగా గైడ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు నెక్స్ట్ టైటిల్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది చూసుకోవచ్చు. సిమ్మర్ వచ్చేసి మనకు టోటల్ వచ్చేసి సిల్క్ మెటీరియల్ అనమాట, సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ అనమాట. వెరైటీ చూసుకోవచ్చు. టోటల్ ఇది కూడా వచ్చేసి మనకు సిరోజి డైమండ్ వర్క్ ఇచ్చారు. అండ్ బోర్డర్ గురించి మనం మాట్లాడుకుంటే టోటల్ కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు. ఇప్పుడు ఫ్యాన్సీ సారీస్లో మార్కెట్లో ఎక్కువ ట్రెండ్ కలెక్షన్ ఏంటంటే మన అరుణ టెక్స్టైల్ హబ్లో ఏంటంటే ఒక్కొక్క వారంలో న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. మీరు కూడా ఒకసారి కొత్తగా బిజినెస్ స్టార్ట్ అయిపోతే మినిమం ఆర్డర్ వచ్చేసి 25,000 మీరు కంపల్సరీగా ఆర్డర్ ప్లేస్ చేయాల్సి వస్తుంది. ఇంకా వెరైటీ చూసుకోవచ్చండి. సో టోటల్ వచ్చేసి మనకు సిల్క్ మెటీరియల్ అనమాట. సో టోటల్ వచ్చేసి అండ్ ఇంకోటి వెరైటీ మీరు న్యూ డిజైన్స్ చూసుకోవచ్చండి. సో ఇక్కడ కలెక్షన్ ఇక్కడ అయితే మీకు సూరత్లో వస్తే మాత్రం కంపల్సరీగా మీరు విజిట్ కండి. అండ్ దాంతోపాటు వెరైటీ చూసుకోవచ్చండి. టోటల్ మనకి ఇది కూడా వచ్చేసి అండ్ జర్కన్ అంటే దాంతోపాటు మీకు ఇక్కడ సిరోజి డైమండ్ వర్క్ ఇచ్చారు. సారీ టోటల్ చూసుకోవచ్చు, ఫినిషింగ్ చూడండి, బోర్డర్ చూడండి అండి. ఇది సో స్క్రీన్ పైన అవుతున్న నెంబర్కి కంపల్సరీగా కాల్ చేయండి, ఎందుకంటే వెరైటీ అయితే మీకు ఇంకా ఇక్కడ చాలా వెరైటీ ఉంటాయి. మన దగ్గర యాక్చువల్ మనం మాట్లాడుకుంటే మినిమం వచ్చేసి మనకు అంటే 125 రూపాయలు వచ్చేసి స్టార్టింగ్ రేట్ అండి. అండ్ దాంట్లో పాటు మీకు daily wear item, printed item, cotton item, ఈ టైప్లో మనం మాట్లాడుకుంటే ఆల్ వెరైటీ ఉంటాయి. నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు మీరు, టోటల్ వెరైటీ చూసుకోవచ్చు అండి. మీకు ఎన్ని వెరైటీస్ కావాలో ఒక్కసారి మీరు కంపల్సరీగా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ లుకింగ్ టచింగ్ కూడా ఫ్రీ అండి. అటువైపు మీరు చూసుకుంటే కంటిన్యూగా కస్టమర్ కూడా లైవ్లో వచ్చి ఈ విధంగా అంటే పర్చేజ్ చేస్తుంటారు. మీరు కనుక ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేస్తే మాత్రం ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇక్కడ మీరు ఇంకో న్యూ వెరైటీ చూసుకోవచ్చు అండి, కంపల్సరీ ఇటువైపు చూసుకోవచ్చు. అండ్ ఇంకోటి నెక్స్ట్ కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుంటే ఇటువైపు మీరు చూసుకోవచ్చు అండి. ఫ్యాన్సీ సారీస్లో మనకు వెరైటీ అంటే మనకు డిజైన్స్ మీరు చూసుకోవచ్చు, అన్లిమిటెడ్ డిజైన్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కంపల్సరీగా ఒకసారి చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి కంపల్సరీగా, ఎందుకంటే శాంపుల్ మాత్రం మన దగ్గర మిస్ అవుతూనే ఉంటాయి. సో మీరు మిస్ కావద్దు కలెక్షన్ వచ్చేసి మనకు, ఎందుకంటే న్యూ డిజైన్స్ వస్తూ ఉంటాయి. అండ్ దాంతోపాటు మనకు ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది, పొంగల్ వస్తుంది, అంటే మనకు సంక్రాంతి ఫెస్టివల్ రాబోతుంది. సో ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చానండి. ఇటువైపు మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్స్ ఇది చూడండి, కేవలం 140 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నదండి మన దగ్గర. అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్తో మీకు ఇక్కడ కలెక్షన్ అనేది లభిస్తుంది. వెరైటీ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి కంపల్సరీగా. అండ్ మీరు ఒకసారి సూరత్కి వస్తున్నారంటే స్టేషన్ నుంచి ఇక్కడికి రావడం కేవలం మీరు వచ్చేసి పికప్ అండ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీరు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి, మా ఒక వెహికల్ మీ దగ్గరికి రావడం జరుగుతుంది, దాంతో పాటు వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. నెక్స్ట్ టైటిల్ కూడా చూడొచ్చు, ఇది కూడా మనకు బోర్డర్ మీరు ఫినిషింగ్ చూసుకోవచ్చండి. సూపర్ ఫినిషింగ్ అని చెప్పుకోవచ్చు. డిజైన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి మీరు చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మనకు చాలా బాగుంటుంది అనమాట. సాఫ్ట్, దీంతో పాటు బోర్డర్ మనకు ఇది వస్తుంది అనమాట. అండ్ దాంతోపాటు మనకు టోటల్ వచ్చేసి 6 మీటర్ కంపల్సరీగా రావడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా దీంట్లో మీకు వర్క్ బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు వెరైటీ ఇంకోటి న్యూ డిజైన్స్ చూడొచ్చు. ఇది చూడండి, ఇటువైపు మీరు చూసుకుంటే వరకు ప్రతి ఒక్క దాంట్లో మీకు సిరోజ్ డైమండ్ వర్క్ అండ్ దాంతోపాటు జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. ఇది టోటల్ వచ్చేసి టోటల్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఫుల్ కంఫర్టబుల్గా ఉంటుంది. వెరైటీ చూసుకోవచ్చండి. ఇది చూడండి, మన దగ్గర వచ్చేసి ఆల్ వెరైటీ ఉంటాయి, మీకు అయితే తెలిసింది ఉంటుంది. అండ్ డ్రెస్ మెటీరియల్ నుంచి వెళ్ళి డైలీ వేర్ ఐటమ్స్ నుంచి వెళ్ళి మనకు బాక్స్ ఐటమ్ కూడా మీకు బాక్స్ ఐటమ్ కూడా లభిస్తాయి. కలెక్షన్ చూసుకోవచ్చండి. సో వీడియోలో నేను ప్రతి ఒక్క శాంపుల్ నేను చూపించలేను కాబట్టి సో ఆ విధంగా మీకు ఇంకా దీంట్లో 1000 ప్లస్లో మీకు వెరైటీ అనేది లభిస్తాయి అండి. కంపల్సరీగా వెరైటీ చూసుకోవచ్చు. సో ఒకేసారి మీరు ఇంకోసారి మీరు బిజినెస్లో కంపల్సరీగా గ్రోత్ ఒకవేళ తీసుకురావాలనుకుంటే ఒక్కసారి మీరు విజిట్ కండి మన అరుణ టెక్స్టైల్ హబ్కి. కలెక్షన్ అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను చెప్పాను కదా. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని కంపల్సరీగా తెలియజేయండి. అండ్ ఇలాంటి మరికొన్ని కలెక్షన్ ఇంకా మీకు కావాలనుకుంటే సో స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి, కాంటాక్ట్ కావండి.